Hi friends, welcome to Kushi YouTube Chanal. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ ఇప్పుడు మన కొత్త సీఎం చంద్రబాబు గారు ప్రత్యేకంగా మాట్లాడుతూ ప్రతి రైతు ఖాతాలో రైతు రుణమాఫీకి సంబంధించిన డబ్బులు అనేవి జమ చేసేందుకు కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. ఈ క్రాప్ మరియు ఈ కేవైసీ చేయించుకొని సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీని తిరిగి చెల్లించి ఉన్న ప్రతి ఒక్క రైతుకి రైతు రుణమాఫీ డబ్బులు అనేవి జమ చేయడం అయితే జరుగుతుందని గతంలో చెప్పడం జరిగింది. ఇప్పుడు కొత్త అప్డేట్స్ అనేటివి రావడం జరిగింది. వీడియోలోకి వెళ్ళి మొత్తం వివరాలను అయితే తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా వెంటనే మీ మొబైల్కే నోటిఫికేషన్ రూపంలో కానీ లేదా మెసేజ్ రూపంలో కానీ అందాలంటే ఇప్పుడే మన ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. మనం మీకు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ రైతు రుణమాఫీ జమ చేసేందుకు కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. పట్టా పాస్బుక్ మరియు గోల్డ్ లోన్ సంబంధించిన డబ్బులు అనేవి జమ చేసేందుకు ఈ క్రాప్లో మరియు ఈ కేవైసీలో నమోదై ఉండడం అయితే కావాలని ప్రతి ఒక్కరూ తెలియజేయడం జరిగింది. ఇప్పుడైతే ఈ కేవైసీకి సంబంధించిన కొత్త లింక్ అనేది కూడా ఓపెన్ చేయబోతున్నట్లు, అంటే గతంలో అప్లై చేసుకున్న రైతులకు మళ్ళీ రీ అప్లై చేసుకోవడానికైతే రైతు రుణమాఫీ జమ చేసుకునేందుకు కొత్త అప్డేట్స్ అనేటివి రావడం జరుగుతుందని ప్రత్యేకంగా వెల్లడించడం జరిగింది. ఈ కేవైసీలో ఈ క్రాప్లో ఇప్పుడు లింక్ ఓపెన్ చేసిన వెంటనే జమ చేసుకున్న రైతులందరికీ అమౌంట్ అనేది క్రెడిట్ కాబోతున్నట్లు ప్రత్యేకంగా వెల్లడించడం జరిగింది. ఇప్పుడు మన సీఎం చంద్రబాబు గారు అయితే ప్రత్యేకంగా మాట్లాడుతూ రైతులకు డబ్బులు జమ అవ్వాలంటే త్వరలోనే కొత్త తేదీని ప్రకటన చేసి అప్లై చేసుకునేదానికి లింక్ను కూడా ఓపెన్ చేయబోతున్నట్లు తెలియజేశారు. Thank you for watching our video.